Welcome back to my channel VLOG BOY SURESH. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే విజయవాడ నుంచి జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నాం. సో జంగారెడ్డిగూడెం ఎందుకంటే మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం అండి. సో మేమైతే మంగళవారం బయలుదేరాము, మార్నింగ్ అయితే బయలుదేరాం. 8 or 7 or 8 కల్లా దిగిపోయాం మన జంగారెడ్డిగూడెం. చూస్తున్నారు కదా. సో ఈ రోజైతే జనాభా అయితే చాలా మంది అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, అసలు ఆ రోడ్లు అయితే మొత్తం అయితే ఖాళీ అయితే లేరు. సో బైక్ ఇంకా ట్యాక్సీ ఇవన్నీ వేసుకుని పక్క ఊరు నుంచి అయితే చాలా మంది వచ్చేసారు. సో ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసారండి అక్కడే మధ్య చెట్టులో నుంచి. చాలా అయితే చాలా పవర్ఫుల్. ఇక్కడ వాళ్ళు చాలా బాగా నమ్ముతారు, ఎందుకంటే కోరికలన్నీ నెరవేరుతాయి అంటండి. చాలా మంది చెప్పారు, నేను అక్కడ కనుక్కున్నా కూడా. సో ఇలా మనం దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చాలా అయితే చాలా స్టాల్స్ పెట్టారు బయట, ఆడవాళ్ళకి కానీ ఇంకా చాలా స్టాల్స్ దేవుళ్ళ ఫొటోస్తో కానీ ఇలా చాలా అయితే చాలా స్టాల్స్ పెట్టారు. సో అలా చూసుకుని లోపలికైతే వెళ్ళామండి. వెళ్తూనే మనకి జనం అయితే మామూలుగా అయితే మామూలుగా లేరు. మంగళవారంగా అది మేమైతే కార్తీక పౌర్ణమి అప్పుడు వెళ్ళాము. చాలా అయితే చాలా రష్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇసుకేస్తే రాలంత మంది ఉన్నారు అక్కడ. ఇసుకేస్తే రాలంత మంది అంటే అక్కడ అంటే ఆ గుడి అంతా నిండిపోయారు, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. చూస్తున్నారు కదా, చాలా మంది వచ్చేసారు జనం. అట్లాగే పక్కన కొబ్బరి కొడదామని వెళ్ళామండి. ఆ కొబ్బరికాయ కొట్టడానికి కూడా అసలు ఖాళీ అయితే ఖాళీ లేదు. సో ఎలాగోలా తెలుసుగా మనం కొట్టేసి అయితే మనం లైన్లోకి అయితే వచ్చేసాం. అలా ప్రదక్షిణలు అయితే చేసేసాం. ప్రదక్షిణాలు చేయడానికే మాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. చూసుకోండి ఎంతమంది జనం ఉన్నారు అక్కడ. సో అలా ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ అయిపోయినాక మనం అయితే పైకి అయితే వెళ్ళిపోయామండి దర్శనం చేసుకోవడానికి. సో లైన్ అయితే ఇట్లా ఉంది, చాలా పెద్ద లైన్ అయితే ఉండింది. సో ఎలాగోలా దర్శనం చేసేసుకుని బయటకైతే వచ్చేసాం. ఇక్కడైతే లడ్డు వచ్చి 15 రూపాయలు, పులిహోర వచ్చి 10 రూపాయలు అంటండి. పక్కనే మనం ఒక 10 నిమిషాలు కూర్చుని వీళ్ళందరూ చాలామంది ఊర్ల నుంచి వచ్చారండి. చూస్తున్నారు కదా జనాభా. కొంతమంది అయితే మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు 108 ప్రదక్షిణాలు చేస్తామని. సో అలా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఎందుకంటే ఇక్కడ ఈ దేవుడు అయితే చాలా నమ్మకం అండి, అనుకున్నవన్నీ నెరవేరుస్తారు. సో ఇక్కడే వెలిచారు కాబట్టి చాలా అయితే చాలా పవర్ఫుల్. సో దర్శనం అంతా కంప్లీట్ అయిపోగానే మేమైతే ఆ పక్కనే ఉన్న అన్నదానానికి అయితే వెళ్ళామండి. మనకి చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా త్వరగా పెట్టేస్తున్నారు. అందరికీ 3 లైన్లు పెట్టేశారు. సో ప్రసాదం అయితే పెట్టారండి. ప్రసాదం చక్కెర పొంగల్ ఇవన్నీ వేసి ఇచ్చారు. చాలా అయితే పులిహోర అవన్నీ వేసి ఇచ్చారు. చాలా అయితే చాలా బాగుంది ఫుడ్ అయితే. చూస్తున్నారు కదా జనము.
అసలు అక్కడ కూడా నడవడానికి అయితే ఖాళీ లేదు. రైస్, సాంబార్, ఫుడ్ అయితే చాలా అయితే చాలా బాగుంది. అలా ఫుడ్ తినేసి ఇంకా బయటికి అయితే వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఇంకా మనకి తెలుసు కదండి, ఆంజనేయ స్వామి ఫోటో దండలు, ఇంకా చేతికి కట్టుకునే బ్యాండ్లు, ఇంకా లేడీస్కి సంబంధించిన చాలా ఐటమ్స్ అయితే పెడతారుగా. అలాగే చిన్నపిల్లలకి ఐస్ క్రీమ్స్, దేవుడి ఫోటోలు, ఇలా తాళ్ళు చాలా అయితే చాలా ఉన్నాయి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.